రేపు shanivaram. shanivaram రోజున పసుపు నీరు అలానే కొంచెం పచ్చకర్పూరంతో ఈ విధంగా చేసి చూడండి. మీ ఇంట్లో ఖచ్చితంగా ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా తప్పకుండా వెళ్ళిపోతుంది. అది ఎంత ఘోర దుష్ట పిశాచ అయినా సరే వెళ్ళిపోవాల్సిందే. shanivaram సహజంగా మనమంతా కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాము. ఆ స్వామివారి యొక్క దయా కరుణా కటాక్షాలు మనపైన ఉంటే చాలు, మన ఇంట్లో సిరుల వర్షమే. అప్పులు, కష్టాలు, బాధలు, కన్నీళ్లకు అసలు స్థానమే ఉండదు అని చెప్పుకోవచ్చు. అంతటి అద్భుతమైన రోజు shanivaram. shanivaram రోజున ప్రతి ఒక్కరం కూడా కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఎంతో భక్తి శ్రద్ధలతో వేడుకుంటూ ఉంటాము. మన కోరికలన్నీ కూడా తీర్చడానికి ముందుండేది ఆ కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారు. అలానే పరమశివుని కూడా shanivaram రోజు పూజిస్తూ ఉంటాము. పరమశివుని బిల్వదళాలతో అలానే వెంకటేశ్వర స్వామి వారిని కూడా బిల్వదళాలతో పూజిస్తే సకల సంపదలు కలుగుతాయి అని శాస్త్రం చెబుతుంది. అలానే రేపు shanivaram రోజు బిల్వదళాలతో వెంకటేశ్వర స్వామి వారిని పూజించి విప్ప నూనెతో దీపాన్ని వెలిగించడం వల్ల సౌభాగ్యం, సంపద కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. అంతేకాకుండా రేపు shanivaram రోజున pasupu nititho ఈ విధంగా చేస్తే మీ ఇంట్లో ఎంత దరిద్ర బాధ పీడలు ఉన్నా, మన కంటికి కనిపించని దుష్టశక్తి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నా, మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండి మనకు అనారోగ్య సమస్యలు తెచ్చిపెడుతున్నా వాటన్నింటి కూడా విముక్తి పొందగలుగుతాము. పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా అంటే చాలా చాలా ఇష్టం. పచ్చకర్పూరంతో పూజలు చేస్తే లక్ష్మీదేవి యొక్క కటాక్షం కూడా కలుగుతుంది. పచ్చకర్పూరం మన ఇంట్లో ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. పచ్చకర్పూరం పూజల్లో వాడడం వల్ల లక్ష్మీదేవి కటాక్షంతో పాటు సకల దేవతల యొక్క కరుణా కటాక్షాలు కలుగుతాయి. పచ్చకర్పూరాన్ని మన ఇంట్లో వాడడం వల్ల నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తి వంటివి ఇంట్లో ఉండవు. పచ్చకర్పూరం చాలా సువాసన కలిగి ఉంటుంది. ఆ సువాసనతో లక్ష్మీదేవి అలానే సకల దేవతలు ఇంట్లోకి వస్తారు. మన ఇంట్లో ఎప్పుడూ కూడా శుచిగా, శుభ్రంగా, సువాసనతో ఉంటే ఖచ్చితంగా ఆ దేవతల యొక్క అనుగ్రహం మనం పొందగలుగుతాము. ఇల్లు ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉండాలి, శుచిగా ఉండాలి. మన ఇంట్లో ఉన్న ఆడవారు కూడా ప్రతిరోజు స్నానం చేసి వంటగదిలోకి వెళ్ళి ముందుగా వంటగదిలో పాలను పొంగించడం అంటే పాలను పొయ్యి మీద పెట్టడం వంటివి చేస్తూ ఉండాలి. పాలను పొయ్యి మీద ఇంటి యజమానులే పెట్టాలి అని శాస్త్రం చెబుతుంది. పని మనుషులు ఎందరూ ఉన్నా సరే ఇంటి యజమాని ఉదయం లేవగానే శుచిగా స్నానాన్ని ఆచరించి ముందుగా స్టవ్ మీద పాలను పెట్టడం వల్ల సంపద అనేది ఎక్కువగా వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అలానే పసుపుకి మన హిందూ సాంప్రదాయంలో చాలా పవిత్రమైన స్థానం ఉంది. పసుపు అనేది హిందూ అనేది ఎంతో పవిత్రమైనది. ఈ పసుపు ఖచ్చితంగా ప్రతి శుభకార్యంలో ఉండి తీరాల్సిందే. అలానే పసుపు రంగు పువ్వులు అన్న, పసుపు రంగు దుస్తులు అన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైనవి. పసుపు రంగు పువ్వులతో భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల మన కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. అలానే పసుపు రంగు పూలతో పాటు తులసి దళాలను కూడా స్వామివారికి మాలలా వేయాలి. అలా వేస్తే సకల సంపదలు కలుగుతాయి. అంతేకాకుండా యాలకులను కూడా మాలలాగా తయారు చేసి ఆ మాలను వెంకటేశ్వర స్వామివారికి సమర్పించడం వల్ల మన యొక్క ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఈ యాలకుల మాల అనేది లక్ష్మీదేవికి కూడా వేయవచ్చు. అమ్మవారికి లక్ష్మీదేవికి యాలకులు అంటే చాలా ఇష్టం. యాలకులను దండలాగా చేసి అమ్మవారి మెడలో వేసి పూజించడం వల్ల మనకు ఆర్థిక సమస్యలు అనేవి తీరిపోతాయి. సంపద సౌభాగ్యం అనేది వస్తుంది. అలానే రేపు పసుపు నీరు పచ్చ కర్పూరంతో ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అయితే రేపు శనివారం రోజు శుచిగా స్నానాన్ని ఆచరించి పూజ గదిలో దీపం ధూపం నైవేద్యాన్ని పెట్టిన తర్వాత ఒక గాజు గ్లాసుని తీసుకోవాలి. మరి గాజు గ్లాసుని తీసుకోవాలా ఖచ్చితంగా? ఇతర ఏ గ్లాసునైనా తీసుకోవచ్చా అంటే లేదు, ఖచ్చితంగా గాజు గ్లాసుని మాత్రమే తీసుకోవాలి. ఈ గాజు గ్లాసు అనేది పరిహారాలకి బాగా ఉపయోగపడుతుంది. ఇంట్లో ఉన్న నెగిటివిటీని తీసేయడానికి, అలానే దైవశక్తిని పెంపొందించడానికి గాజు గ్లాసు ఎంతగానో ఉపయోగపడుతుంది. గాజు గ్లాసులో శుచిగా శుభ్రమైనటువంటి వాటర్ని తీసుకోవాలి. పరిహారానికే కదా అని ఏవి పడితే అవి తీసుకొని పరిహారం చేస్తే మాత్రం ఫలితం ఉండదు. శుచిగా ఉన్న వాటర్ని మాత్రమే తీసుకోవాలి. అంటే మనం స్నానం చేసి నీటిని పడుతూ ఉంటాం కదా, అలా ఆ స్నానం చేసి నీటిని పట్టిన తర్వాత ఆ నీటిని ఈ గాజు గ్లాసులో తీసుకోవాలి. అందులో ఒక స్పూను, టీ స్పూన్ అంత పసుపుని వేయాలి. అలానే అందులో ఒక 5 తులసి ఆకులు, చిటికెడు పచ్చ కర్పూరాన్ని ఆ నీటిలో వేయండి. అలా వేసిన తర్వాత మన కుడి చేయిని ఆ నీటిపైన ఉంచండి. అలా ఉంచి వెంకటేశ్వర స్వామి వారి యొక్క 108 నామాలను కానీ, లేదా మీకు తోచినట్టుగా మీకు ఆ స్వామివారి నామాలను మీకు ఏదైతే వస్తే, అంటే ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః అన్నా పర్వాలేదు, లేదా ఆ స్వామివారి యొక్క మంత్రాలను లేదా ఆ స్తోత్రాలను ఫోన్లో పెట్టుకొని విన్నా పర్వాలేదు. అలా ఫోన్లో పెట్టుకొని విన్న ఆ మంత్రాలన్నీ అయిపోయే వరకు విని, లేదా వజ్రఘోష మంత్రాన్ని కూడా చదువుకొని మీకు ఎలా తోస్తే, ఎలాంటి మంత్రాన్ని అనడానికి వస్తే అలాంటి మంత్రాలు చెప్పుకోండి, సరిపోతుంది. ఇక అలా పూర్తిగా ఆ మంత్రాలు విన్నా, చదివినా, చెప్పినా లేదా మీకు తోచినట్టుగా స్వామివారిని తలుచుకున్నా పర్వాలేదు. అలా తలుచుకొని అందులో ఒక పెద్ద తులసి ఆకు, అంటే తులసి ఆకు కొమ్మని అందులో పెట్టి ఆ పసుపు నీటిని తీసి మీ ఇంటి గోడలపైన, ఈశాన్యం దిక్కున, ఉత్తర దిక్కున మీ ఇంటి గోడలపైన మాత్రమే చల్లండి. అంతేకాని ఎట్టి పరిస్థితుల్లో నేలపైన మాత్రం చల్లకండి. ఆ నీటిని అలా చల్లి మీ నెత్తిన కూడా కొన్ని చల్లుకొని ఇంటి యొక్క సింహద్వారం పై భాగంలో ఆ నీటిని చల్లండి. అంటే పసుపు, కర్పూరం, తులసి ఆకులను కలిపిన నీటిని చల్లండి. అలా చల్లడం వల్ల ఇంట్లో దుష్టశక్తి, నరదిష్టి, నరఘోష, నరపీడ వంటి సమస్యల నుండి బయటపడగలుగుతాము. ఇంట్లో ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉండవు. పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. పచ్చకర్పూరం యొక్క సువాసన, పసుపు నీటి యొక్క శక్తి మన ఇంటికి ఎంతగానో ఉపయోగపడుతుంది. లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. పచ్చకర్పూరం సకల దేవతలను ఆకర్షిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టి సకల సంపదలు, అష్టైశ్వర్యాలను కలుగజేస్తుంది. అంతేకాకుండా పసుపు అనేది యాంటీబయోటిక్. ఇంటి గోడలపైన పసుపు నీటిని చల్లడం వల్ల క్రిమి కీటకాలు అనేవి నాశనం అయిపోతాయి. ఆరోగ్యానికి హాని చేసే ఎలాంటి బ్యాక్టీరియా మన ఇంట్లో ఉండదు. పసుపు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. పచ్చకర్పూరం కూడా. పచ్చకర్పూరం యొక్క వాసన మన యొక్క మనసుని ప్రశాంతంగా ఉంచుతుంది. పాజిటివ్ ఎనర్జీని నింపుతుంది. పాజిటివిటీ అనేది మన మైండ్లో ఫిక్స్ అయిపోతుంది. అంతటి అద్భుతమైన సువాసన కలిగి ఉంటుంది పచ్చకర్పూరం. ఈ shanivaram రోజు అంటే రేపు shanivaram రోజు పచ్చకర్పూరం, పసుపు నీరు, తులసాకుతో ఈ విధంగా చేయండి. ఖచ్చితంగా సకల దేవతల యొక్క అనుగ్రహంతో మీ ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. మీకు కష్టానికి, నెగిటివ్ ఎనర్జీకి మీ ఇంట్లో అస్సలు చోటు ఉండదు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.